కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. రవికేతువులు తృతీయంలో, లాభంలో గురుచంద్రులు, అలాగే ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు. చక్కని ఆలోచనా విధానంతో ముందుకు సాగండి. మంచి శుభకాలం నడుస్తోంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అద్భుతమైన జ్ఞాన సంపద సొంతమవుతుంది. ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయండి. సంకల్ప సిద్ధి కలుగుతుంది. వృత్తిలో నైపుణ్యం కలుగుతుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. క్రమక్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. అనుకూల కాలం నడుస్తోంది. మీరు అనుకున్న విధంగానే ఉద్యోగంలో మేలు జరుగుతుంది. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. అధికార లాభాలుంటాయి. మీ నుండి కొందరికి మేలు చేకూరుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది ఎంతో అనుకూలమైన సమయం. వారం మధ్యలో అదృష్టం వరిస్తుంది. సమున్నత స్థితిలో గౌరవం లభిస్తుంది. ప్రశాంత చిత్తంతో పలకరించండి. బంధుత్వ బాంధవ్యాలు బలపడతాయి. విందు వినోద భరితంగా కాలము చక్కగా ఆనందాన్ని ఇస్తుంది. ముందుకు సాగుతుంది. శుభప్రదమైన లక్ష్మీ కటాక్ష సిద్ధి కొనసాగుతుంది. మంచి వార్తలు వింటారు.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శిస్తే మేలు కలుగుతుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.